Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో పోస్ట్ సర్జరీ నేను ఎలాంటి కేర్ తీసుకున్నాను అనేది షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. So last video is completely about my surgery. Surgery ఎలా జరిగింది, ఏమైంది, ఏంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో దొరుకుతుంది. ఎవరైనా చూడడం మిస్ అయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. ఈ క్లిప్పింగ్స్ అన్ని లాస్ట్ వీడియోలో యాడ్ చేయాలి, కాకపోతే అది ఇన్ఫర్మేటివ్ వీడియో లాగా పోస్ట్ చేద్దాం అనుకున్నాను కాబట్టి ఎక్కడ బుడ్డోడు క్లిప్పింగ్స్ ఏవి యాడ్ చేయలేదు. బట్ ఈ వీడియోలో మీరు చూడొచ్చు బుడ్డోడు ఎంత క్యూట్ గా నాకు టైం టు టైం మెడిసిన్స్ ఇస్తున్నాడు అని.
హ్మ్.
మూడు పూట్ల వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇంకో టాబ్లెట్
కాసేపు అయ్యాక ఏసుకుంటాను రా. ఇప్పుడే మందేసుకున్నా కదా!
అన్నీ
అది కూడా కాదు. అది కూడా కాదు. బొబ్లీలా ఉంటది. అది మౌంటెరల్సీ.
బాగుంటుంది.
నువ్వేసుకుంటున్నావు కదా! నీకు అదే బాబు. అదే జింకోవిట్. అదే ఏసుకోవాలి ఇప్పుడు.
వేసుకో మమ్మీ, నా బుజ్జి తండ్రి కదా, వేసుకో వేసుకో
అమ్మ కొడుకో! ఏసుకుంటాను బేటా. కాసేపు ఆగు. ఇప్పుడే ఏసుకున్నాను కదా! స్ప్రే కొట్టానా?
మమ్మీ. ఇప్పుడు ఏ కాదు మమ్మీ, ముక్కులో వేసుకునే మందు
ఆ! అదే డ్రాప్స్. అదే స్ప్రే అంటారు.
డ్రాప్స్, డ్రాప్స్ మందు.
డ్రాప్స్.
మమ్మీ నా నా బంగారు కానీ వేసుకో, ఇదిగో కట్ చేసుకుంటున్నా.
ఏసుకుంటాను బేటా. ఆగురా. ఒక టూ మినిట్స్ ఆగు.
ఒకటి ఒకటి వేసుకో, ఓకేనా?
ఓకే.
ఎందుకంటే నీకు ముక్కు ఆపేసా. వేసుకో.
వాటర్
ఇంకా ఇక్కడే ఉంది అంటే వాటర్ తెచ్చుకుని అప్పుడు తాగు.
సరే బేటా.
నేను ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే ఇది. బుడ్డోడు చూసారా ఎంత క్యూట్ గా ఎంత కేరింగ్ గా నాకు మెడిసిన్స్ ఇస్తున్నాడో. బట్ టిల్ డేట్ ఈ రోజు వరకు అంతే జాగ్రత్తగా నాకు మెడిసిన్స్ ఇస్తున్నాడు. I was very happy for that. Last వీడియోలో కవర్ చేయలేని కొన్ని టాపిక్స్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అందులో ఫస్ట్ వచ్చేసి హెయిర్ వాష్. అంటే తలకు స్నానము ఆపరేషన్ అయిన టెన్ డేస్ వరకు చేయకూడదు. కాబట్టి నేనేం రిఫర్ చేస్తా అంటే ఆపరేషన్కి వెళ్ళే ముందే మీరు హెయిర్ వాష్ చేసుకొని వెళ్ళండి. సో that oily scalp ఉన్నా లేకపోతే డ్రై స్కాల్ప్ ఉన్నా కూడా మీకు ఏ ఇష్యూస్ లేకుండా ఉంటాయి ఆఫ్టర్ సర్జరీ. నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చింది సాటర్డే. సండే కూడా మంచిగా రెస్ట్ తీసుకున్నా. And this was on Monday. Monday అంటేనే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది నాకు. ఎంత ఓపిక లేకపోయినా ఆ రోజు చాలా యాక్టివ్గా ఉండడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను. And I don't know why Monday నేను చాలా యాక్టివ్గా ఉంటాను కూడా. ఇంకా నా మొక్కలు ఆపరేషన్కి వెళ్ళక ముందే అన్ని ఎరువులు వాటికి వేసి వెళ్ళాను అనమాట. సో that నేను మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అన్నిటికీ చిన్నగా చిగురులు రావడం స్టార్ట్ అయింది.
అండ్ కొన్ని అయితే ఫ్లవర్స్ కూడా బాగా వస్తున్నాయి. అండ్ ఈ బుజ్జి పచ్చిమిరపకాయ చెట్లకి నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు, చాలా పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయి. తొందరలోనే హార్వెస్ట్ చేద్దాము, చేస్తే గనుక మీకు నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తా. ఇలా ప్రతి మొక్కకి చిగురు రావడం చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సీజన్ కూడా చేంజ్ అవుతూ ఉంది కదా, సమ్మర్స్ లో మొక్కలకి ఎక్కువ ఎరువు ఇవ్వకూడదు. బట్ ఇంట్లో బియ్యం కడిగిన నీళ్లు, లేకపోతే పప్పు కడిగిన నీళ్లు, ఆనియన్ వాటర్, బటర్ మిల్క్ ఒక త్రీ డేస్ పక్కకు పెట్టేసి ఆ వాటర్ కూడా స్ప్రే చేయొచ్చు. ఇలాంటివి ఏంటంటే పురుగులు రాకుండా మొక్క హెల్దీగా గ్రో అవడానికి హెల్ప్ చేస్తాయి. మరీ ఎవ్రీడే కాకుండా అట్లీస్ట్ టూ వీక్స్కి ఒక్కసారైనా చేస్తే ఈ సమ్మర్ అంతా కూడా మొక్కలు సర్వైవ్ అయ్యి నెక్స్ట్ సీజన్కి రెడీ అవుతాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే చూసారు కదా, నా బెడ్షీట్ అంతా రిమూవ్ చేసేసాను, మంచిగా అది వాషింగ్కి వేసేసి ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. అండ్ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ సార్టెడ్ టిఫిన్ తినేసి టాబ్లెట్స్ వేసేసుకొని ఈ రోజు బయటికి వెళ్ళి చేయాల్సిన పనులు బోల్డ్ ఉన్నాయి. ఈ సర్జరీ సడన్ గా అనేసరికి దాని గురించి తెలుసుకునేసరికి టైం అంతా అయిపోయింది. ఇంకా ఈ రోజుకి సర్జరీ అయ్యి ఫోర్ డేస్ అయింది. Again I'm back to work. అంటే ఆఫీస్ వర్క్ ఇంకా లాగిన్ అవ్వలేదు, కానీ నేను వెళ్ళి చేసుకోవాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. అందులో ఫస్ట్ the అమ్మని హాస్పిటల్ కి తీసుకొని వెళ్ళి స్టిచెస్ రిమూవ్ చేయించాలి. నార్మల్ గా అయితే డాడీ అమ్మ ఇద్దరు వెళ్ళి చూపించుకొని వచ్చేస్తారు. బట్ ఇప్పుడు స్టిచెస్ రిమూవ్ చేసే టైం కదా, ఇద్దరికి భయమే. అంటే అమ్మ కొంచెం ధైర్యంగా ఉంటది, కానీ డాడీ చాలా భయపడతారు, ఏమంటారో ఏంటో అని. అంటే లాస్ట్ టైం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అందుకనే కొంచెం భయపడుతూ ఉన్నాము. సరే నేను ఇక్కడ టెన్షన్ పడేది ఎందుకు, అదేదో అక్కడికే వెళ్ళిపోతే అయిపోతుంది కదా అని చెప్పేసి వెళ్తున్నా. ఇంకా మా అమ్మతో డీల్ కూడా మాట్లాడుకున్నాను. ఆ పర్టికులర్ డీల్ గురించి చెప్పే ముందు ఫస్ట్ అయితే హాస్పిటల్ కి వెళ్ళొచ్చేద్దాం, ఎందుకంటే ఆ డీల్ గురించి మాట్లాడుకునే కన్నా డైరెక్ట్ గా చూపిస్తేనే బాగుంటుంది. ఎవరైనా గెస్ చేశారా? ఒకవేళ గెస్ చేస్తే ఇక్కడే వీడియోని పాజ్ చేసి కింద కామెంట్స్ లో ఆన్సర్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్ గా గెస్ చేస్తారో. డీల్ అన్నది కానీ నర్సరీకి వచ్చింది ఏంటి అనుకుంటున్నారా? డీలే నర్సరీకి సంబంధించి అండి. ఏంటంటే నేను అమ్మకి చెప్పింది ఏంటంటే, నేను నీకోసం హాస్పిటల్కి వస్తా, బట్ నువ్వు డాడీతో మాట్లాడి నాకు ఎలా అయినా మొక్క ఇప్పిస్తానంటేనే నేను హాస్పిటల్కి వస్తాను, లేకపోతే రానని చెప్పాను. మొక్కే కదా కొని పెడతానులే రా అని అనింది. సో ఇంకా అందుకని హాస్పిటల్ పని అంతా అయిన తర్వాత డైరెక్ట్ గా నర్సరీకి వచ్చేసాం. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను అనుకోండి, మా అమ్మ మాట మార్చేస్తే అమ్మో నేను వెళ్ళింది వేస్ట్ అయిపోతుంది కదా, అందుకనే ఇంటికి వెళ్లకుండా తిన్నగా నర్సరీకే తీసుకొచ్చాను. ఇంకా ఈ నర్సరీ గురించి మీరు నా బ్లాగ్స్ లో చాలానే చూసుంటారు. సో రాగానే నాకు ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్ బాగా అనిపించాయి, ఇవి తీసుకుందాం అనుకున్నా. కాకపోతే ఒక్కొక్క దాని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. సరేలే అవుట్ ఆఫ్ the budget అనుకున్నా. ఇంకా నా బడ్జెట్ లో ఒక రెండు వందల్లో రెండు మొక్కలు తీసుకోవాలి అనుకున్నాను. నార్మల్ షో ప్లాంట్ లాగా కాకుండా పూజకి పనికొచ్చే మొక్కలు లాంటివి ఏవైనా ఉంటే తీసుకోవాలి అనుకోని ఫస్ట్ మల్లెపూలు చూసాను. మల్లెపూల చెట్టు ఒకటి, తర్వాత తమలపాకు చెట్టు మాకు ఇంతకు ముందు ఉండేది. మీరు నా పాత బ్లాగ్స్ చూసుంటే నేను హనుమాన్కి మాల కట్టి తీసుకెళ్లేదాన్ని కదా టెంపుల్ కి. ఆ మొక్కలు రెండు కూడా నిద్రపోయాయి. సో ఇప్పుడు ప్రెసెంట్ ఇంట్లో తమలపాకు మొక్క లేదు, అందుకనే తమలపాకు మొక్క కూడా తీసుకోవాలి అనుకున్నాను. సో ఈ రెండు మొక్కలకి కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అయింది. ఇంకెక్కడి నుంచి డైరెక్ట్ గా వేరే ప్లేస్ కి వెళ్ళాలి అనుకున్నాం. కాకపోతే బుడ్డోడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసే టైం అయిపోయింది. ఇంకా అమ్మని కూడా ఎక్కువ తిప్పడం ఎందుకులే అని చెప్పేసి అమ్మని ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్తాము. వీడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఒక తిక్క పని చేస్తూనే ఉంటాడు. మా నాన్న తిట్టుకుంటా వీడిని తీసుకొస్తారు. సో ఈ రోజు కూడా ఆ బ్యాగ్ హ్యాండిల్ దగ్గర ఏదో తెంపేశాడంట. ఏమిరా నువ్వు సరిగ్గా బ్యాగ్ వేసుకోవా అది ఇది అని అరుస్తూ ఉన్నారనమాట. ఇంకా వాడిని ఇంటి దగ్గర పెట్టేసి మళ్ళీ ఇప్పుడు నేను డాడీ బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే పిల్లోస్ కోసం అన్నమాట. అదేంటి మీ ఇంట్లో పిల్లోస్ లేవా అనుకోకండి, నా దగ్గర ఉన్న పిల్లోస్ ఎప్పుడో పాతవి. ఇప్పుడు నోస్ సర్జరీ అయింది కదా, పడుకునేటప్పుడు బుర్ర పైకెత్తి పడుకోవాలి, లేదంటే బ్లడ్ వచ్చేస్తుంది. ఎంత నేను చాలా వరకు ట్రై చేస్తున్నాను పాత పిల్లోస్ మీద బుర్రది పైకి పెట్టి పడుకోవడానికి, బట్ ఆ పోస్చర్ సరిగ్గా లేకపోవడం వల్ల నడుము నొప్పి వచ్చేస్తుంది. సో కరెక్ట్ పోస్చర్ ఉండాలంటే కరెక్ట్ పిల్లో ఇంపార్టెంట్ ఇప్పుడు నాకు. సో పిల్లోస్ కోసమని నేను డాడీ బయటకు వచ్చాము. ఫస్ట్ మా ఇంటి దగ్గరలో ఉన్న దమ్రోకి వెళ్ళాము. ఇక్కడ వాళ్ళ దగ్గర లేవని చెప్పేసి అన్నారని ఆ పక్కన చాలా షాప్సే ఉన్నాయి, వాటిల్లో చూద్దామని అనుకున్నా. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి స్వర్ణభారతి ఇండోర్ స్టేడియం ఉంది కదా, స్టేడియం ఆపోజిట్ రోడ్ లో అనమాట ఇవన్నీ కూడా. ఈ షాప్ లో ఫైనల్ గా పిల్లోస్ అయితే దొరికాయి. ఇంట్లో అందరికీ ఇంకా పిల్లోస్ రీప్లేస్ చేద్దామని అనుకున్నాము. అందరికీ పిల్లోస్ తీసుకొని ఇప్పుడైతే డైరెక్ట్ గా స్పెన్సర్స్ కి వచ్చాము. పిల్లోస్ కొన్నప్పుడు పిల్లో కవర్స్ కూడా కొనాలి కదా, అందుకోసం అని స్పెన్సర్ కి వచ్చాము అనమాట. ట్రస్ట్ మీ గైస్, స్పెన్సర్స్ లో పిల్లో కవర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఫ్రీ సైజ్ తీసుకున్నాము మేము ఈసారి. ఒక్కొక్క pillow cover cotton the each hundred rupees. అదే కనుక మీకు ప్లెయిన్ లో కావాలి అనుకుంటే each two hundred rupees. But plain అంత మంచి కలర్స్ ఏమీ లేవు, కానీ ప్రింటెడ్ లో అయితే సూపర్ ఉన్నాయి. నేనైతే కొన్ని తీసుకున్నాను, అవి మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇంకా అలా ఆ రోజు అనుకోకుండా భారీ కన్నా అతి భారీ షాపింగ్ చేసి ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకు ఏంటి అనేది ఇంటికి వెళ్ళాక చెప్తాను. సో ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లోస్ అన్ని కూడా బుడ్డోడు ఇక్కడ కట్ చేస్తున్నాడు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బౌన్స్ అన్న పిల్లోస్ ఏవైతే ఉన్నాయో అవి మైక్రో ఫైబర్ పిల్లోస్. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి కాదు, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉండింది. సెవెన్ హండ్రెడ్ కి టూ పిల్లోస్, అలా ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఫోర్ పిల్లోస్ మేము తీసుకున్నాము. ఈ పిల్లోస్ అందరి కోసము, బట్ నా కోసం ఇప్పుడు ప్రెసెంట్ నాకు ప్రాబ్లం ఉండింది కదా, అందుకని నేను ఒక సెపరేట్ పిల్లో తీసుకున్నాను. కాస్ట్ త్రీ థౌజండ్ అయ్యిందండి. ఎస్, కాస్ట్ కొంచెం ఎక్కువే, కాకపోతే ఉన్న సిచ్యువేషన్ కి బట్ ఇంకా తప్పదు, అందుకనే తీసుకున్నాను. సో పిల్లో కవర్స్ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను, అది మీకు నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను.
పిల్లోసే త్రీ థౌజండ్ ఆ రేంజ్ లో అంటే నా లైఫ్ లో ఇదే ఫస్ట్ టైం. ఈవెన్ మా నాన్న వాళ్ళకి కూడా ఇంత రేట్లు ఉంటాయని తెలియదు. లాటెక్స్ అంటారు కదా, సో ఆ మోడల్ ఏదో సంథింగ్ మైక్రో ఫైబర్ మెటీరియలే, కాకపోతే లాటెక్స్ ఏదో చెప్పారండి, నాకు కరెక్ట్ గా ఐడియా లేదు, అందుకనే చెప్పలేకపోతున్నాను. బట్ ఇంకా తప్పదు, నాకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి తీసుకున్నాను. బట్ నిజంగా చెప్తున్నానండి, వర్త్ త్రీ థౌజండ్ రూపీస్ కి. ఎందుకంటే ఆపరేషన్ అయిన తర్వాత బుర్ర సరిగ్గా కానీ పెట్టుకొని పడుకోకపోతే ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది. అలా బుర్ర పైకెత్తి పడుకోవడం వల్ల నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. బట్ ఈ పిల్లో కొంచెం హైట్ లో ఉండడం వల్ల నేను ఎంత బుర్ర పైకెత్తి పడుకున్నా సరే బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ రావట్లేదు. అండ్ నాకు చాలా ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. కొన్నాక ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంటికి రావడమే లేటు, ఇంకా రాగానే బుడ్డోడు మా నాన్న ఇద్దరు కలిసి పిల్లోస్ అన్ని రీప్లేస్ చేసేసారు. పాత పిల్లోస్ అయితే పక్కన పెట్టేశాము, అంటే పారేయలేదు కానీ పక్కకు పెట్టాము, ఎందుకంటే ఎప్పుడైనా మా ఇంటికి గెస్ట్లు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు పడుకోవడానికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా బుడ్డోడికి నెబులైజర్ టైము. ఎంత నెబులైజర్ పెట్టి మెడిసిన్స్ వాడుతున్నా ఇంకా వాడికి కఫము దగ్గు తగ్గట్లేదు. చూడాలి, ఒక టూ త్రీ డేస్ ఆగి నెక్స్ట్ ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఇంకా అలా మెడిసిన్ పెట్టుకొని ఆ తర్వాత పడుకున్నాడు. పడుకొని లేచాక ఆకలేస్తుందని చెప్పేసి ఇలా వాటర్ మిలన్ కట్ చేసి తీసుకొచ్చాడు. నాకు బుడ్డోడు పుట్టక ముందు వాటర్ మిలన్ అంటే ఎంత అసహ్యమో, బట్ బుడ్డోడు ఇంకా ఫుడ్ ఎప్పుడైతే తినడం స్టార్ట్ చేశాడో ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఈ వాటర్ మిలన్ తినడం స్టార్ట్ చేశాను. లేకపోతే వాడు తినేవాడు కాదు, వాడు తినాలంటే నేను తినాలి. సో ఇంకా వాడి కోసమని నేను ఇది అలవాటు చేసుకున్నాను. వాటర్ మిలన్, సబ్జాలు, సగ్గుజావా ఇవన్నీ కూడా వాడి కోసం అని అలవాటు చేసుకున్నవి ఇప్పుడు నాకు కూడా నచ్చి నేను కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా అలా ఈవినింగ్ స్నాక్ గా వాటర్ మిలన్ తినేసి ఆ తర్వాత బుడ్డోడిని కాసేపు చదివించాను. అండ్ ఇంకొక విషయం, యూట్యూబ్ లో ఏమైందో ఏంటో నాకు తెలియదు కానీ మొత్తానికి మనకి సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ కూడా అసలు వెళ్ళట్లేదు. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్లీజ్ అబ్బా మీరు లైక్ చేస్తేనే నాకు మంచిగా మోటివేషన్ వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో. బట్ డెఫినెట్ గా ఎవ్రీ డే ఇంకా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవ్రీ డే వీడియో పోస్ట్ చేస్తేనే మన ఛానల్ని రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. ఏ మాత్రం ఒక వన్ వీక్ గ్యాప్ తీసుకున్నామా మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తున్నట్టుంది ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్. బ్యాకప్ వీడియోస్ ఎప్పుడు నా దగ్గర ఉండేటివి, అంటే నాకు ఎప్పుడైనా వీడియో పోస్ట్ చేయలేని సిచ్యువేషన్ వస్తే ఆ బ్యాకప్ వీడియో పెట్టేదాన్ని అనమాట. బట్ ఇప్పుడు నోస్ ప్రాబ్లం రావడం వల్ల మాట్లాడడానికి కుదరట్లేదు కాబట్టి ఏకంగా వీడియో షూట్ చేయడమే మానేశాను. అదే నేను చేసిన మిస్టేక్. నా చేతిలో ఏ వీడియో లేదు కనీసం పోస్ట్ చేద్దామన్నా సరే, దానివల్ల వీడియోస్ కంప్లీట్ గా యూట్యూబ్ రికమెండ్ చేయడం ఆపేసింది. సో నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఎవరికైనా హెల్ప్ అవుతుంది అంటే కనుక వీడియోని షేర్ చేయండి. I hope you all understand. And ఇంకా వీడియోలోకి వచ్చేసినట్టయితే బుడ్డోడికి చదివించేసిన తర్వాత మా ఇంటి దగ్గర ఆంటీ గోరింటాకు ఇస్తేను వాడికి గోరింటాకు పెడుతున్నాను. వాడే కాదు నేను కూడా గోరింటాకు పెట్టుకున్నాను. నాకు గోరింటాకు అంటే పిచ్చి ఇష్టము, but not more than thirty minutes. Thirty minutes అయిన తర్వాత చక్కగా వాష్ చేసేసాను. మంచి కలర్ అయితే వచ్చింది. ఎలా పండింది ఏంటి అనేది రేపటి వీడియోలో మీరు చూస్తారు. ఇంక ఇక్కడ నా నైట్ డిన్నర్ విషయానికి వస్తే కార్న్ఫ్లెక్స్ తీసుకుంటున్నాను. ఇది రెగ్యులర్ గా ఓన్లీ కార్న్ఫ్లెక్స్ తినడం అయితే కాదు, ఆల్రెడీ ఒక రెండు ఇడ్లీలు తినేసాను. ప్రెసెంట్ లీవ్ లోనే ఉన్నాను, కానీ ఆఫీస్ టైమింగ్స్ నాకు బాగా అలవాటు అయిపోయాయి. ఈవెన్ లీవ్ లో ఉన్నా నేను తొందరగా పడుకోలేను. ఇంక ఈ ఆఫీస్ టైమింగ్స్ అలవాటు అయిపోవడం వల్ల night around twelve thirty, one, one thirty ఆ టైంకి ఆకలేస్తుంది. సో అప్పుడు మాత్రం ఇలా కార్న్ఫ్లాక్స్ తీసుకుంటున్నాను. ఇవి combination of honey and almonds అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎవరికైనా సీరియల్స్ తినడం ఇష్టమైతే ఒకసారి ఈ ఫ్లేవర్ ట్రై చేయండి, మీకు డెఫినెట్ గా నచ్చుతుంది. సో ఆ టైంలో ఆకలేస్తుంది కాబట్టి rather than any other junk food నేను సీరియల్స్ తినడం స్టార్ట్ చేశాను. And we're almost to the end of the day. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి మంచిగా జడ వేసేసుకున్నాను. కాసేపు అయిన తర్వాత మెడిసిన్స్ కూడా వేసుకుంటున్నా. వైల్ కమింగ్ టు మెడిసిన్స్, ఇది vitamin D three tonic. First time నేను ఇలాగా నానో బాటిల్స్ లో చూడడము. ఎవరైనా సరే ఈ టానిక్ వేసుకుంటున్నారు అంటే నెక్స్ట్ డే ఇంకా మీరు compulsory coconut water, butter milk, sabja water, barley water తీసుకోండి. ఎందుకంటే ఊరికే బాడీ ఓవర్ హీట్ అయిపోతుంది అనమాట. అది అవ్వకుండా ఉండాలంటే ఈ ప్రికాషన్స్ అన్ని మనం తీసుకోవాలి. నాకు కూడా జరిగింది, నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఆఫ్టర్ సర్జరీ నేను తీసుకున్న కేర్ అదంతా కూడా మీతో షేర్ చేసుకు అండ్ యా, ఇదండి వాళ్ళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారు అన్నది కూడా నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు కనుక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఆర్ ఎల్స్ ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ఆన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. And once again thank you so much for watching this video till the end. So ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.